నమస్కారం. డీకే బాస్ గాడి వీడియో పరంపరలో మరొక వీడియోకి స్వాగతం. ఇందులో వీడెప్పుడు శాకాహారం తినేటువంటి వారి మీద విపరీతమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటాడు. అసలు శాకాహారం అనేది అబద్ధమని, ఆవుని బంధించి ఆవు పాలు తాగితే ఆవు రక్తంతో సమానమని ఇట్లా వీడు గతంలో కూడా చాలా పోస్టులు పెట్టాడు. ఇది పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. ఈ మధ్యన కూడా ఇంతకుముందు కూడా ఒక పోస్ట్ పెట్టాడు. అది నేను ఇప్పుడు వెతికితే నాకు అది కనిపించట్లా, బహుశా డిలీట్ చేశాడో లేదా నాకే దొరకలేదేమో. వీడు రోడ్డు మీద నుంచుంటే ఎవరో ఒకళ్ళు వచ్చి, ఏమండి ఇక్కడ శాకాహారపు హోటల్, వెజిటేరియన్ హోటల్ ఎక్కడైనా ఉంటే చెప్పండి, మేము వెజిటేరియన్స్ అని అడిగారట. బుద్ధి బుర్రా ఉన్నటువంటి వాడు ఏం చెప్తాడు? తెలిస్తే తెలుసు అని చెప్తాడు, లేకపోతే నమస్కారం నాకు తెలియదు అవతలి పోరా అని చెప్తాడు. వీడు ఏం చెప్పాట, పావుగంట వాడిని నుంచోబెట్టి శాకాహారం అంటే ఏంటి, కూరలకి మొక్కలకి ప్రాణం ఉంటుంది, అవి తింటే కూడా నువ్వు మాంసాహారం తిన్నట్టే, పాలు తాగితే కూడా మాంసాహారం తిన్నట్టే, సో శాకాహారం అనేదే లేదు, నువ్వు కూడా నాన్ వెజ్ తినేవాడివే, అది ఇది అని చెప్పి వాడిని నేను భయపెట్టాను అని చంకలు గుద్దుకుంటూ పోస్ట్ పెట్టాడు ఫేస్బుక్లో. అంటే అరే నువ్వు చేసిందే దుర్మార్గం, దాన్ని చెప్పుకుంటున్నావు మళ్ళా వచ్చి దరిద్రం, అసలు దరిద్రంలో దరిద్రం ఇది. సరే, ఈ దరిద్ర పరంపరలో భాగంగా ఇంకోటి చెప్పాడు వాడు. వీడు హైదరాబాద్ నుంచి జడ్చర్ల సమీపంలో మున్వర్ మన్సూర్ అనేటువంటి రెండు హోటళ్ళు ఉన్నాయట. సో మంచిదే, అన్ని బస్సులు అక్కడే భోజనానికి టీ కోసం ఆగుతాయి. బెంగళూరు వెళ్ళే మా ట్రావెల్ బస్సు డిన్నర్కి ఆగింది. అరే ఏ ట్రావెల్ బస్సు అయినా ఎందుకు ఎక్కడ ఆపుతాడు? ఏ దాబా దగ్గరైనా వాడికి లింక్ ఉంటుంది అక్కడ, ఆ డ్రైవర్కి వాళ్ళు ఫ్రీగా భోజనం ఇస్తారు. నేను వందల సార్లు బస్సులో వెళ్ళాను, నాకు అది ఐడియా ఉంది. డ్రైవర్ని నువ్వు రిక్వెస్ట్ చేసి నేను ప్యూర్ వెజిటేరియన్, నేను ఇక్కడ తిన్నాను అంటే వాడు మమ్మల్ని వేరే వెజిటేరియన్ హోటల్ దగ్గర ఆపిన రోజులు కూడా ఉన్నాయి. లేదా గట్టిగా ఒక 10-15 మంది ఉన్నాం, మేము ఎవరం తినరా బాబు అంటే వీడు ఇక్కడ ఆపకుండా ముందుకు వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. ఏ డ్రైవర్ కూడా మూర్ఖంగా మీరంతా ఇక్కడే తినాలి, అందులో కూడా వెజిటేరియన్ ఉంటుంది అది ఇదని ఎవడు వాదించడు. అసలు వెజిటేరియన్ హోటల్ నాన్ వెజిటేరియన్ హోటల్లో వెజిటేరియన్స్ ఇబ్బంది ఏంటి అంటే అవే గిన్నెల్లో వీళ్ళు వెజ్ కూడా వండుతారు, అవే గరిటెలు వెజిటేరియన్లో పెడతారు అనేటువంటి ఒక అనుమానంతో మేము ఎవరైనా శాకాహారపు హోటల్కి వెళ్ళటానికి మా ఇష్టాన్ని చూపిస్తాం. అది మా హక్కు, మా ఇష్టం, అది మా స్వేచ్ఛ. అది నేను ఏం తినాలో నువ్వెవడిరా చెప్పడానికి? ఇప్పుడు నిన్ను ఫలానా తినద్దంటే నీ కోపం వస్తుంది, నన్ను ఫలానా దగ్గరే తినమని చెప్పడానికి నువ్వెవడిరా? వీడు చదువుకునేటప్పటి నుంచి ఆ హోటల్కి వెళ్తున్నట్ట. ఆ తర్వాత అక్కడ అరే నువ్వు ఇంతకాలం ఎలా నడిపిస్తున్నావు బాబు అంటే, ఇదిగో వీళ్ళంతా మా పిల్లలే, పని వాళ్ళు తక్కువ, అంతా మేమే చేసుకుంటూ ఉంటాం అది ఇదని వాడంతా చెప్పాడు. పైగా ఇది మిగతా హోటల్లో కాకుండా ఇంటి దగ్గర నుంచి ఎవడైనా పార్సిల్ తెచ్చుకుంటే అక్కడ తినొచ్చు. దాబా హోటల్ హైవే మీద ఏ దాబా హోటల్కైనా నువ్వు వెళ్తే నీ ఇంటి దగ్గర బాక్స్ తెచ్చుకుని తింటే వాడు ఫ్రీగా మంచినీళ్ళు కూడా ఇస్తాడు. అందులో పెద్ద విశేషం ఏం లేదు. అసలు రెండోది, ఆ హోటల్ మీద నాకు కంప్లైంట్ లేదు. ఏ హోటల్ అయినా కూడా వాళ్ళు మంచిగానే ఉంటారు. వాళ్ళు ఏమండి ఒక హోటల్ మీద దుష్ప్రచారం జరిగి ఆ హోటల్లో ఫుడ్ బాగాలేదంటే ఆ హోటల్కి ఎవడు వెళ్ళడం. సో హోటల్ వాడు ఎవడైనా సరే ప్రతి కస్టమర్ని గౌరవంగా చూస్తాడు. వీడేదో పోస్ట్ పెడతాడు, వీడేదో కామెంట్ చేస్తాడు, మనకి లాస్ ఎందుకని. సో అసలు హోటల్ వాళ్ళ మీద, అది మన్సూర్ హోటల్ అయినా, దుర్గా విలాస్ అయినా, లేదంటే ఇంకోటి ఏదన్నా హోసన్న హోటల్ అయినా మాకు అభ్యంతరం లేదు. ప్రతి హోటల్ని గౌరవిస్తా. వాడు ఆహార పదార్థాలు అమ్మి జనాలు ఆకలి తీరుస్తున్నాడు. అమ్మటంలో వాడు చేసిన సర్వీస్ ఏముందని మనం అనుకోవచ్చు, అది చాలా తప్పు. ఎందుకంటే మనం ఏదో ఊరు కానీ ఊరు వెళ్ళినప్పుడు నీ దగ్గర డబ్బులున్నా నీకు ఆహారం దొరకదు ఒక్కొక్క సందర్భంలో. కనుక వాడు ఒక న్యాయమైన ధర పెట్టి న్యాయమైన ఫుడ్ అమ్ముతున్నాడు అంటే డెఫినెట్లీ మనం వాడిని అప్రిషియేట్ చేయాలి. అందులో అది ఎవరైనా కానివ్వండి, ఏ మతం వాళ్ళన్నా కానివ్వండి. అయితే మిగతా హోటల్లో కాకుండా ఒక సెలవు తీసుకుని నేను సహచరి అంటే వీళ్ళ ఆవిడని వీడి భావం, కవి హృదయం ఇక్కడ దరిద్రం. బస్సు ఎక్కుతుండగా గమనించాట. ఏం గమనించాట? ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సుధామూర్తి లాంటి జంట. ఇక నారాయణమూర్తి సుధామూర్తి మీద వాళ్ళకి బాగా ఉంది కదా కడుపు మంట, వాళ్ళు బ్రాహ్మలని హిందువులని వీడికి బాగా ఉంటుంది, ప్రతిసారి చెప్తూ ఉంటాడు వాళ్ళ గురించి. డ్రైవర్ వెనకాల కూర్చుందిట. కూర్చుని అప్పుడే తినేసి వచ్చినటువంటి డ్రైవర్కి ఆవిడ, ఆ లేడీ చీవాట్లు పెడుతూ ఉంటా. ఇంగ్లీష్లో సగం అర్థమయ్యి సగం అర్థం కాని డిఫెన్స్లో దొరికిపోయిన నేరస్తుడిలా దీనంగా డ్రైవర్ ఉన్నాడు. డ్రైవర్కి చీవాట్లు పెడుతుంది ఇంగ్లీష్లో. ఆవిడ ఇంగ్లీష్లో ఏదో తిడుతోంది, ఏదో అంటోందిట. ఏమంటోంది? సగం అర్థమయ్యి సగం అర్థం కాని డిఫెన్స్లో దొరికిపోయిన నేరస్తుడిలా దీనంగా డ్రైవర్ ఉన్నట్ట. ఏంటి విషయం అన్నట్లు డ్రైవర్ చూస్తే ఆవిడ చెప్పిందిట, ఇక్కడ నిలబడితే మేము వెజిటేరియన్స్ ఎలా తినాలి అని అడిగింట. అంతే. ఇదిగో ఎప్పుడైతే మేము వెజిటేరియన్స్ అయ్యా నేను ఇక్కడ తినలేను, ఇప్పుడు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సుధామూర్తి లాంటి దంపతులను వీడే చెప్తున్నాడు. అంటే వాళ్ళు అట్లీస్ట్ 60+ ఉంటుంది. 60+ ఉన్నటువంటి వాడికి ఏదో చేదస్తం ఉంటుంది, వాడిని తినకుండా ఉండమని చెప్పే హక్కు వీడికి లేదు. యాక్చువల్గా వెజిటేరియన్ హోటల్ దగ్గర ఆపితే బస్సులో ఉన్న వాళ్ళందరూ తింటారు. ఎందుకని నాన్ వెజిటేరియన్ అన్నటువంటి వాడు వెజిటేరియన్ కూడా తింటాడు, వాడికి ఏమి ఇబ్బంది లేదు. కానీ పూర్తి వెజిటేరియన్ తినేటువంటి వాడికే ఇబ్బంది. సో డ్రైవర్ ఎక్కడైనా పొరపాటున ఆపితే వాడు న్యాయంగా మాట్లాడితే వెజిటేరియన్ హోటల్ దగ్గరే ఆపాలి. సరే, అది ఎవడిష్టం వాడిది, ఇందాకని చెప్పుకున్నట్లుగా మనం ఒకటి గురించి మాట్లాడం. అయితే వీడేమన్నట్ట, ముసుగులోంచి బయటికి లాగితే మరీ తన్నాలని అర్థమైంది, విషయం వెంటనే ఎక్కేసిందిట. ఇక్కడ వెజిటేరియన్ కూడా దొరుకుతుంది అని కావాలని అన్నాను అని చెప్తున్నాడు. వీడికి వెంటనే వాళ్ళని ముసుగు తీసి తన్నాలి అని అనిపించిందిట. విషయం ఎక్కేసింట వెంటనే. ఏమని, వీడు వెజిటేరియన్స్, బ్రాహ్మలు, హిందువులు వీళ్ళు తినరు, ఇక వీళ్ళని ఏడిపించాలి, వీడిని అవమానించాలి అని అర్థమయ్యి ఇక్కడ వెజిటేరియన్ ఉంది తిను అంటే వెజిటేరియన్ హోటల్ దగ్గర నిలబెట్టాలి కదా అని చెప్పి అడిగింది ఆవిడ. నిజమేగా, తప్పే ఉంది ఇందులో. అరే నేను వెజిటేరియన్ హోటల్ దగ్గర ఆపు. ఇప్పుడు వీడెలా అయితే డబ్బులు ఇచ్చి టికెట్ కొని బస్సు ఎక్కాడో, వాళ్ళు డబ్బులు ఇచ్చి టికెట్ కొని ఎక్కారు కదా, వాళ్ళకి హక్కు ఉంది కదా, నాకు ఇక్కడ ఆపరా నేను తింటాను అని అడిగే హక్కు వాళ్ళకుంది. సో అడిగితే వీడేమన్నాడు, నాన్ వెజ్ వాళ్ళు కూడా మీలానే గొడవ చేయరా అని నంగనాచిలా అడిగాడు. అరే నువ్వు నంగనాచమని నువ్వే చెప్పుకుంటున్నావు, అరే నువ్వు వెదవ్వని నువ్వే చెప్పుకుంటున్నావు, నాన్ వెజ్ వాళ్ళు గొడవ చేయరా అని అడిగారు. అడిగితే ఆవిడ పెద్ద ఆవిడ కదా, ఆవిడ అలా చెప్పి నేనైతే ఏం చెప్పేవాడిని వెంటనే, అరే నువ్వు నాన్ వెజ్ తినకపోయినా ఓ పూట నష్టం లేదురా, నేను వెజిటేరియన్ కాబట్టి ఇక్కడ తినను కాబట్టి నేను అన్నం మానేసి ఉపవాసంగా ఉండాలి, నేను పెద్ద మనిషిని, నాకు ఇబ్బంది అవుతుందిరా అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పచ్చు. సరే, వెంటనే అప్పుడు ఆవిడేముంది, రెండు చోట్ల నిలబెట్టుపోని అందిట. అప్పుడు ప్రయాణం కోసం కాదు, హోటల్లో తినడానికి బస్సు ఎక్కినట్లు అవుతున్నాను. అరే ప్రయాణం కోసమే ప్రయాణం చేస్తాం, అంత మాత్రాన్ని భోజనం మానాల్సిన అవసరం లేదు కనుక ఇంకో చోట నిలబెట్టచ్చు, 10 నిమిషాలు ఆగుతుంది, ఏ 10-15 నిమిషాలు లేటుగా వెళ్తే చచ్చిపోతావా? నువ్వు వెళ్ళి పనిచేసేదేం లేదు కదా, ఎట్లాగో గవర్నమెంట్ జీతం తీసుకుని ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకుంటామే కదా. వెంటనే వాళ్ళ ఆయన ఏదో చెప్పబోతే ఈయనన్నట్ట, అటు వెజ్ ఇటు నాన్ వెజ్ తినటానికి అనువైన చోట నిలబెడితే ఎవరికి కావాల్సింది వాళ్ళు తింటారు, సమయం కలిసి వస్తుంది అని చెప్పాట. వెంటనే ఆవిడ న్యాయంగానే అడిగింట, నాన్ వెజ్ తింటుంటే మేము ఎలా తినాలి అని అంటే వీడన్నట్ట, మీరు వెజ్ తింటే వాళ్ళు నాన్ వెజ్ ఎలా తింటారో నువ్వు అలానే తినాలి అంటే వీడు ఎంత దరిద్రంగా ఎంత నీచంగా వీడి ఆలోచన ఉందో ఇలా మనం ఒక మాటలో చెప్పుకోవచ్చు. అరే నాన్ వెజ్ తినేవాడు వెజిటేరియన్ కూడా తింటాడు, వాడికి అబ్జెక్షన్ ఏం లేదు. వెజిటేరియన్ తినేవాడికే కదా నాన్ వెజ్ తిండు, వాడికి కదరా అబ్జెక్షను. సో నువ్వు ఎవడ అబ్జెక్షన్ పరిగణలోకి తీసుకోవాలి? పోనీ నీ లెక్కలో నీ శాస్త్రం ప్రకారం నీ దరిద్ర ఆలోచన ప్రకారం చూస్తే బస్సులో 40 మంది ఉంటే వెజిటేరియన్స్ ఇద్దరే ఉంటే వీడు మైనార్టీ కింద లెక్క. మైనార్టీకి కూడా హక్కులు ఉండాలని చెప్పేదే నువ్వు ఓ పక్కన, మళ్ళీ మైనార్టీగా ఉన్నాడని వాడి మీద నీ జులుం ప్రదర్శించేదే నువ్వు. అరే ఎందుకురా ఈ ద్వంద్వ వైఖరి, నీకెందుకురా డీకే బాసు? తోటి ప్రయాణికులు లోపలికి వస్తున్నారని గమనించి ఇంతటితో ముగించాలని చెప్పాను. మీకు సమస్య మీరేం తినాలని కాదు, ఎదుటివారేం తింటున్నారని, ఏం తినాలని కాదు, ఎక్కడ తింటున్నామనేది విషయం. ఒరేయ్ అసలు అర్థం ఉందిరా, నువ్వు చెప్పేది వాళ్ళకి చెప్పడం ఏంట్రా, అసలు ఇది నిజమో కల్పితమో? మీకు సమస్య మీరేం తినాలని కాదు, ఎదుటివారేం తింటున్నారని. అరే మేమేం తినాలని ఆవిడ చెప్తోంది. అరే నాన్ వెజ్ దగ్గర మేము తినము, వెజ్ కావాలి అని ప్రత్యక్షంగా చెప్తోంది. నువ్వేమన్నా నువ్వు నాన్ వెజ్ దగ్గరే తిను, నేను నాన్ వెజ్ తింటే నీకేమైంది, నా పక్కన కూర్చుని వెజ్ తిను అంటే ఎదుటివాడు ఏం తింటే నీకెందుకు, నువ్వు తినని ఫోర్స్ చేస్తున్నావు. ఏం తినాలన్నది కాదు, ఎక్కడ తింటున్నాం అనేది విషయం. ఆబ్వియస్లీ అదే కదరా ఆవిడ చెప్పేది, ఏం తింటున్నామని కాదు, ఎక్కడ తింటున్నాం, వెజిటేరియన్ హోటల్లోనే వెజిటేరియన్ తింటున్నావా లేదా అనేదే క్వశ్చన్. మాకు వెజిటేరియన్ ఆహారం కావాలి, మేము వెజిటేరియన్ హోటల్లోనే తింటాము, వాళ్ళైతే ఆ గరిట్లు అంతా ప్యూర్ వెజిటేరియన్కే వాడతారు కాబట్టి మాకు అక్కడ నమ్మకంగా తింటాము అని చెప్తోంది ఆవిడ. ఏ మతం ఏ కులం వాడి వద్ద తింటున్నామని. అరే నాకు తెలియక అడుగుతున్నా నిన్ను, వెజిటేరియన్ హోటల్స్ అందరూ కూడా బ్రాహ్మలే నడుపుతున్నారా? పోనీ వైశ్యులే నడుపుతున్నారా? పోనీ శాకాహారులే నడుపుతున్నారా? నాన్ వెజిటేరియన్ రెడ్డిస్ నడపట్లేదా? చౌదరీస్ నడపట్లేదా? ఎంతమంది వెజిటేరియన్ హోటల్ నడుపుతున్నారు? అరే ఆంధ్రాలో మంగళగిరిలో అక్కడ ఇక్కడ ముస్లింలు కూడా వెజిటేరియన్ హోటల్ నడుపుతున్నారని మొన్న ఈ మధ్యన పేపర్లో కూడా చదివాం మనం. మేము వెళ్ళి తినమనలేదే, మాకు వెజిటేరియన్ ఫుడ్ కావాలి తింటున్నాము, అందులో నీకు వచ్చిన బాధ ఏంటి?
సొంత వాహనంలో వస్తే ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకుని తినవచ్చు. అంతేగాని ఇలా మీ పనికిరాని అభిప్రాయాల కోసం ఇక్కడ అందరినీ అవమానించడం, ఆ అమాయక డ్రైవర్ని బెదిరించడం చదువుకున్న మీకు సరైంది కాదు అని చెప్పేట. అదే నేను చెప్తున్నా, ఇప్పుడు నీకు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ దగ్గరే ఉండాలి, వాళ్ళ దగ్గరే తిన, నువ్వు నీ సొంత వాహనంలో వెళ్ళొచ్చు కదా. గవర్నమెంట్ అలాగా ప్రజల పన్నుల రూపంలో జీతాలు ఇస్తుంది కదా నీకు, నువ్వు కొనుక్కుని వెళ్ళు. ఆ పెద్ద మనుషులు రిటైర్డ్ అయిపోయిన వాళ్ళకి నువ్వు చెప్పేది ఏంటి సలహా? ఆ సలహా నువ్వే పాటించు. నువ్వే పాటించి బస్సులో ఉన్న వాళ్ళందరికీ చెప్పు, నా సొంత వాహనంలో మిమ్మల్ని నాన్ వెజిటేరియన్ హోటల్ దగ్గర తీసుకెళ్తాను, ఓ 10 మందిని తీసుకుని వెళ్ళు, దండయాత్రలాగా వెళ్ళి తినండి పొలోమని. ఎవడొద్దన్నాడు మిమ్మల్ని? అరే నీ ప్రతాపం ముసలోళ్ళ మీద ముతకోళ్ళ మీద ఫేస్బుక్ పోస్టులో కామెంట్లు ఆఫ్ చేసుకుని కాదురా. వీడు కామెంట్లు ఆన్ చేసుకుని వీడు ఒక పోస్ట్ పెడితే వీడికి వచ్చే కామెంట్లు చూస్తే వీడే ఊరేసుకుని చచ్చిపోతాడు. అంటే నేను ఇంత మూర్ఘత్వంతో బతుకుతున్నానా, నా బతుకింత నీచమైందా అని బాధతో వీడే చచ్చిపోతాడు. అంటే ఒక మనిషిని మనం ఎందుకు, మీరు అనుకోవచ్చు మిగతా వీడియోలో మీరు ఇంత ఘాటైన పదాలు వాడలేదు ఎందుకు వాడుతున్నారనే సందేహం మీకు రావచ్చు. అంటే ఒక మనిషి గురించి మనం ఎందుకు ఇంత మాట్లాడాల్సి వస్తుందంటే, ఒక పోస్టు, 2 పోస్టులు, 3 పోస్టులు, 4 పోస్టులు, 5 పోస్టులు ఓకే, 10 పోస్టులు ఓకే, ఏదో తప్పు పెట్టాడులే పొరపాటున. అరే ఏ విషయాన్నైనా మతానికి, కులానికి, సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి, విశ్వగురు అని దేశానికి, వీటన్నిటికీ లింక్ చేసి మాట్లాడుతూ 15 ఏళ్లలో దేశం ఏదో నాశనం అయిపోయింది అనేటువంటి నికృష్టమైనటువంటి అభిప్రాయాలు పోస్టుల రూపంలో వెదజల్లుతూ ఉంటే అది తట్టుకోలేక బాధతో మాట్లాడుతున్నాం. నేను ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. ముగించే ముందు మరలా ఇంకో మాట చెప్తున్నా. నేను ఈ వీడియో ద్వారా వీడిని తిట్టినటువంటి ప్రతి మాటకు నేను కట్టుబడి ఉన్నా. ఏ సందర్భంలో కూడా ఈ వీడియో నేను డిలీట్ చేయను, నాకు చేయాల్సిన అవసరం లేదు. నేనే డిలీట్ చేయాలంటే ఫస్ట్ వీడు పెట్టిన పోస్టులన్నీ డిలీట్ చేస్తే నేను దాని తాలూకు కౌంటర్ వీడియోస్ అన్ని డిలీట్ చేస్తాను. నేను ఏ వీడియో డిలీట్ చేయను. వీడి స్నేహితులు ఎవరైనా ఈ వీడియోలు చూసి వాడికి షేర్ చేసుకున్నా నాకు నష్టం లేదు, దానివల్ల నాకు భయము లేదు. ఎందుకంటే నేను నా వైపు న్యాయం ఉంది. నేను ఎక్కడా కూడా ఖండిస్తున్నాను, నువ్వు చేసేది తప్పురా. వీడు ఏకవచనంతో ఎక్కడైతే మాట్లాడాడో అక్కడ నేను ఏకవచనంతో మాట్లాడా. ఆడపిల్లల్ని తిడుతున్నాడు, ముసలోళ్ళని తిడుతున్నాడు, డిప్యూటీ సీఎంని తిడుతున్నాడు, కుర్రాళ్ళని తిడుతున్నాడు, అందరినీ తిడుతున్నాడు. నువ్వు ఎవరిని మెచ్చుకున్నావు అనేటువంటి ఒక ఆవేదనతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మరలా మరొక వీడియోలో మరలా కలుసుకుందాం. జై శ్రీరామ్, భారతమాతకి జై.